పడవ మీద పోస్ట్ ఆఫీస్ దీని గురించి తెలుసుకుంటున్నాం.
పడవ మీద post office.
ఇందులో దీన్ని ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు?
Floating post office.
అసలు ఫ్లోటింగ్ అంటే ఏంది? తేలడం అంటే అసలు నీళ్ళల్లో తేలే పోస్ట్ ఆఫీస్ అని. మరి ఇది ఎక్కడుందో దాని గురించి మొత్తం తెలుసుకుందాం. ఈ ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అనేది జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో దాల్ సరస్సులో ఉంది. అర్థమవుతుందా? ప్రపంచంలోనే మొట్టమొదటిది. ఎక్కడ అన్ని భూమి మీదే ఉన్న పోస్ట్ ఆఫీసులు, ప్రపంచంలో కేవలం నీళ్ళల్లో ఉండే పోస్ట్ ఆఫీసు ఇది ఒక్కటే ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్. ఇది కూడా మన భారతదేశంలోనే ఉంది. అర్థమవుతుందా? మరి ఇందులో ఏముంటాయి సార్ అంటే ఇందులో రెండు రూములు ఉంటాయి. ఒక రూమ్లో పోస్ట్ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది ఉంటారు, అంటే ఆడ పనిచేసే వర్కర్స్ ఉంటారు. రెండో రూమ్లో మ్యూజియం ఉంటుంది. మ్యూజియం అంటే కేవలం ఈ పోస్ట్ ఆఫీస్ సంబంధించిన బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పటి నుంచి ఉన్న పోస్ట్ ఆఫీస్ ఇది. అందువల్ల అప్పటి నుంచి ఉన్న స్టాంపులు, పోస్ట్ కార్డులు, అక్నాలజ్మెంట్ కార్డులు, మనీ ఆర్డర్ ఫామ్లు, అర్థమవుతుందా, రిజిస్టర్ పోస్టులు, స్పీడ్ పోస్టులు, బ్యాంకింగ్ వ్యవస్థ, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఆ మొత్తం కూడా అప్పటి నుంచి ఎలాంటి ఫామ్స్ వాడారు, ఎలాంటి స్టాంపులు వాడారు, అన్నీ కూడా ఆ మ్యూజియంలో ఉంటాయి. ఈ పోస్ట్ ఆఫీసు, ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే అక్కడికి వచ్చిన పోస్ట్ కార్డు మీద వాళ్ళు ఒక ముద్ర వేస్తారు. ఆ ముద్ర మీద ఏముంటుందంటే పడవ సింబలు, దాని మీద తెడ్డు ఉంటుంది అనమాట. ఆ సింబల్ వేస్తారు వాళ్ళు. అంటే మిగతా ఏ పోస్ట్ ఆఫీస్కి ఆ సింబల్ లేదు, ఈ ఒక్క ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్కి మాత్రమే ఉంది. అంటే అది ఆ ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చిందని కనుక్కోవచ్చు అంటే ఆ స్టాంపును చూసి కూడా కనుక్కోవచ్చు అనమాట. నచ్చిందా మీ అందరికీ ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీసు? అర్థమవుతుందా? అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆ దాల్ సరస్సులో చుట్టుపక్కల కూడా చాలా మంది ఆ బోట్ లోపలే నివసిస్తుంటారు, హౌస్ బోట్లోనే నివసిస్తూ ఉంటారు అనమాట. అందువల్ల వాళ్ళకి కోటి రెండు కోట్ల రూపాయల వరకు వాళ్ళ తలసరి ఆదాయం ఉంటుంది, సంవత్సర ఆదాయం ఉంటుంది. కాబట్టి ఆ పోస్ట్ ఆఫీస్ని కూడా వాళ్ళు తీసేయలేదు. వాళ్ళందరూ అక్కడ డబ్బులు దాచుకుంటూ ఉన్నారనమాట. సో ఒక మంచి పోస్ట్ ఆఫీస్ ఇది, నీళ్ళల్లో తేలాడే పోస్ట్ ఆఫీసు. ఎక్కడుంది ఇది? జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో దాల్ సరస్సు మీద ఉందన్నమాట. మీ అందరికి నచ్చిందా మరి ఈ పోస్ట్ ఆఫీసు? ఈ పోస్ట్ ఆఫీసు మనకు ఎన్నో విస్తృతమైన సేవలు చేస్తూ ఉంటుంది. ఇందాక మీరు కూడా రాశారు కదా పోస్ట్ కార్డు రాయడం, ఇలా ఇలా పోస్ట్ బాక్స్లో వేస్తూ ఉంటాం. అక్కడే ఆ పోస్ట్ ఆఫీస్లో కూడా పోస్ట్ బాక్స్ ఉంటుంది, మనీ ఆర్డర్ ఫామ్స్ ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఉంటాయి, బుక్ పోస్టులు ఉంటాయి, అర్థమవుతుందా? అక్నాలజ్మెంట్ కార్డులు ఉంటాయి, స్టాంపులు ఉంటాయి, one rupee, two rupees, five rupees, ten rupees అన్ని స్టాంపులు ఉంటాయి అన్నమాట. సో అందులో మ్యూజియం కూడా ఉంది. సరే, చిన్న చిన్న ప్రశ్నలు అడిగిన మిమ్మల్ని. సో పోస్ట్ ఆఫీస్లో భార్గవ్ ఎన్ని రూములు ఉన్నాయి?
Two.
Two rooms ఉన్నాయి. ఆ ఒక రూమ్లో అభినవ్ ఎవరుంటారు? ఒక రూమ్లో
పోస్ట్ ఆఫీస్ సిబ్బంది.
సిబ్బంది ఉంటారు. Very good. ఇంకో రూమ్లో ఎవరు ఉంటారు బయట?
మ్యూజియం.
మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలో ఏం వస్తువులు ఉంటాయి పరిణిత?
పాతకాలపు స్టాంపులు, మనీ ఆర్డర్ ఫామ్లు, పోస్ట్ కార్డ్స్ అన్ని.
సూపర్, అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలా భార్గవ్కి, అభినవ్కి, భవితాకి, పరిణితాకి. చాలా చక్కగా చెప్పారు. లోహిత్, నువ్వు చెప్పమ్మా, ఈ పోస్ట్ ఆఫీస్ ఎక్కడ? భూమి మీద ఉంటుందా, దేని మీద ఉంటుంది? భూమి మీద కాదు, దేని మీద ఉంటుంది? దేని మీద నడుస్తుంటుంది పోస్ట్ ఆఫీస్? నీళ్ళల్లో. Very good. ఆ పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు మ్యూజియం కూడా ఉంది కదా, మ్యూజియంలో కూడా పాతవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మరి ఆ మ్యూజియం సందర్శించడానికి కూడా చాలా మంది రెగ్యులర్గా వస్తూ ఉంటారు. మరి ఆ నీళ్ళు ఆ మ్యూజియాన్ని చూడాలనుందే మనకు కూడా మీకు ఒక తర్వాత బొమ్మలు కూడా చూపిస్తాను. ఓకే ప్రేమ్ సాయి, ఈ పోస్ట్ ఆఫీసు లో డబ్బులు కూడా దాచుకోవచ్చా మరి? వెరీ గుడ్, దాచుకుంటారు. ఎక్కడుంది ఇది? ప్రపంచంలో ఎక్కడుంది ఈ నీళ్ళల్లో తేలాడే పోస్ట్ ఆఫీస్ గగన్? భారతదేశంలో Jammu కాశ్మీర్లో శ్రీనగర్లో దాల్ సరస్సులో ఉంది.
Jammu and Kashmir, Srinagar, Srinagar, Dal సరస్సు.
అందరు గట్టిగా ఒక్కసారి మన భారతీయ తపాలా శాఖకి క్లాప్స్ కొట్టాలి. ఓకే.